పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమర్నగర్లో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన బీసీ నాయకులు. అనంతరం సామాజిక రచయిత కవి మంద భాస్కర్ యాదవ్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సామాజిక సంఘ సంస్కర్త అని, కుల నిర్మూలన కోసం, బడుగు బలహీన వర్గాల సామాజిక న్యాయం కోసం అందరూ విద్యను అభ్యసించాలని, కుల వివక్ష లేని సమాజం కోసం నిరంతరం పోరాటం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు భూతగడ్డ సంపత్, బొడ్డుపల్లి శ్రీనివాస్, తాడూరి శ్రీమన్నారాయణ, నుగ్గిల మల్లయ్య, భూషణవేన సురేష్ గౌడ్, దొడ్డుపల్లి జగదీష్, నాంసాని శ్రీనివాస్, భూతగడ్డ అజయ్, భీమాజు సురేందర్, నక్క సంతోష్, తిర్రి శ్రీనివాస్ గౌడ్, నాగుల మల్యాల రాజేశం, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నీకు వర్కౌట్ అవుతుంది లేకపోతే
మహనీయులు, మహాత్ములు, యావత్ ప్రపంచమే గర్వించదగ్గ గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే వర్ధంతిని నిర్వహించిన భూతగడ్డి సంపదన్న మరియు సీనన్న మరియు శ్రీమన్ గారు మరియు జగదీషు మరియు రవి మరియు సీనన్న, మరి పట్టణ ప్రముఖులు, పార్టీలకు అతీతంగా సమాజం లోపట మహనీయులను స్మరించుకొని తరించుకోవాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మరి పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సమాజం లోపట అంటరానితనంతో, అస్పష్టతతో, మరి వెట్టి చాకిరితో బానిసలుగా జీవిస్తున్న తరుణం లోపట దీనికి ఏకైక మార్గము చదివే అని, ఆ చదువు ద్వారానే సమసమాజ నిర్మాణానికి, సమజీవన స్వేచ్ఛకు మరియు అన్ని విధాల ప్రజలకు హక్కులు కలిగే విధంగా విద్య ద్వారానే సఫలమవుతుందని తన భార్యకు విద్య నేర్పించి తొలి మహిళ ద్వారా ప్రపంచం లోపట విద్యను అందించిన ఒక గొప్ప వ్యక్తి. మరి తన స్ఫూర్తితోనే బిఆర్ అంబేద్కర్ కూడా తనను మొదటి గురువుగా ఎంచుకొని భారత రాజ్యాంగ నిర్మాణం లోపట మరి అన్ని వర్గాలకు హక్కులు చేకూర్చే విధంగా రాజ్యాంగాన్ని నిర్మించి తను ప్రపంచమే కీర్తించే విధంగా మరి ఆ మహనీయునికి ఆదర్శంగా నిలిచిన గొప్ప వ్యక్తి ఇవాళ వర్ధంతి జరుపు జరుపుకోవడం నిజంగా మన అందరి జన్మ ధన్యమైందని భావిస్తున్నా. సమాజం లోపట ఏది సాధించాలన్నా చదివే చదివే సకల సంపదలకు, అన్ని అన్ని పదవుల హోదాలకు ఈ వ్యక్తి గౌరవించి గుర్తించబడాలంటే చదివే అని, ఆ చదువు ద్వారానే మార్పు వస్తుందని నమ్మి చదువు ద్వారానే ప్రపంచాన్ని ప్రజలకు చైతన్యం చేసిన ఒక గొప్ప వ్యక్తి. మరి ఆ వ్యక్తిని స్మరించుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన పెద్దలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జ్యోతిరావు పూలే ఆశయాలు కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం.